నమస్తే and welcome to Hit TV. ప్రముఖ వ్యాపారవేత్త అంబానీ కుమారుడు అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ ఘనంగా జరిగింది. ప్రీ వెడ్డింగ్ ఇలా జరిగితే ఇక జులైలో పెళ్లి ఏ రేంజ్ లో జరుగుతుందని అందరూ చర్చించుకుంటున్నారు. నిజానికి ఈ వివాహం ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన వివాహంగా పేరు తెచ్చుకుంటుందని అనుకుంటున్నారు. కానీ అసలు అవ్వదట. మరి ఎవరి వివాహం అత్యంత ఖరీదైనదిగా అగ్రస్థానంలో ఉంది? ఇప్పటికీ ఆ రికార్డును ఎవరూ బ్రేక్ చేయలేదా? అయితే ఈ స్టోరీపై ఓ లుక్కేద్దాం. 1628, 1658 మధ్య కాలంలో ఢిల్లీ కేంద్రంగా పరిపాలించిన షాజహాన్ నేటికి చరిత్రలో తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని నిలుపుకునే విధంగా పరిపాలనను అందించారు. సాంస్కృతిక విషయాల్లో మొఘల్ సామ్రాజ్యం తారాస్థాయికి చేరిందంటే ఈయన కాలంలోనే. షాజహాన్ చక్రవర్తికి ఎంతో కుమారులు ఉన్నప్పటికీ అందులో నలుగురి గురించి మాత్రమే చరిత్ర ఎక్కువగా చెబుతుంది. వారిలో పెద్ద కుమారులు అయిన దారా షికో, ఔరంగజేబు కథలు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటాయి. ప్రేమ, అనురాగం, ద్వేషం, రాజకీయ కుట్రలు, అంతర్గత కుమ్ములాటలు ఇలా ఎన్నో ట్విస్టులు ఈ కథలో ఉంటాయి. చక్రవర్తుల వైభవాన్నే కాదు, పతనాన్ని కూడా ఈ కథ వివరిస్తుంది. దారా షికో తన సోదరుడి చేతిలో ప్రాణాలు కోల్పోవడంతో కథ విషాదంగా ముగుస్తుంది. షాజహాన్ కు నలుగురు కుమారులు ఉన్నారు. దారా షికో, షాఘజా, ఔరంగజేబ్, మురాద్ బక్ష్. షాజహాన్ కు పెద్ద కుమారుడు అయిన దారా షికో అంటే ఎంతో ఇష్టం. ఇద్దరు ముగ్గురు కుమారులను యుద్ధానికి పంపించినా దారాషీకోను మాత్రం యుద్ధానికి పంపించకుండా తన వద్దే ఉంచుకునేవాడు. కాలక్రమేణా షాజహాన్ దారాషీకో తన వారసుడిగా భారతదేశానికి భావి చక్రవర్తిగా ప్రకటించాడు. తన తండ్రి షాజహాన్ తీసుకున్న ఈ నిర్ణయం ఔరంగజేబుకు సహించలేదు. ఎలాగైనా తన అన్న దారాషీకోను అంతం చేసి సింహాసనాన్ని అధిరోహించాలని ప్లాన్ వేశాడు. అనుకున్నట్లుగానే దారాషీకోను హత్య చేయిస్తాడు. దాని తర్వాత జరిగిన పరిణామాల గురించి చరిత్రలో చాలా తెలుసుకుందాం. కానీ ఈ కథలో కొందరికి మాత్రమే తెలిసిన ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది. అదే దారాషీకో వివాహం. ఇప్పటి వరకు మన దేశంలో అంబానీ మాత్రమే తన కూతురు ఈషా వివాహం గొప్పగా చేశారని చెబుతూ ఉంటాం. కానీ 400 ఏళ్ల క్రితమే షాజహాన్ తన కుమారుడు దారాషీకో వివాహానికి ఎంత ఖర్చు చేశాడో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. భారతదేశంలో ఇప్పటి వరకు ఇంత భారీ ఖర్చు చేసి పెళ్లి చేసిన వారు ఎవరూ లేరు. మొఘల్ సామ్రాజ్యానికి యువరాజు అయిన తర్వాత దారాషికో వివాహాన్ని అత్యంత వైభవంగా జరిపించాడు షాజహాన్. ఈ వివాహం మొఘల్ చరిత్రలో ఒక గొప్ప పెళ్లిగా తరాలకు తెలిసేలా చేసింది. దారాషికో పెళ్లికి 32 లక్షలు ఖర్చు చేశారు. అంటే ఇప్పటి కాలంలో వేల కోట్లతో సమానమని చెప్పుకోవచ్చు. అంతేకాదు, దారాషికో పెళ్లికి షాజహాన్ పెద్ద కూతురు దారాషికో సోదరి తన సొంతంగా 16 లక్షల రూపాయలను ఖర్చు చేసింది. పెళ్లి కూతురు డ్రెస్సు ఖరీదు 8 లక్షలు. దీన్ని బట్టే అర్థమవుతుంది ఈ వివాహం ఎంత గ్రాండ్ గా జరిగిందనేది. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 8 రోజుల పాటు ఈ వివాహ వేడుకలు ఎంతో ఘనంగా జరిగాయి. ఈ వివాహానికి ప్రపంచం నలుమూలల నుంచి రాజులు తరలివచ్చారు. అతిరథులకు వడ్డించిన వంటకాలు చరిత్రలో నిలిచిపోయాయి. 400 ఏళ్ల క్రితమే షాజహాన్ ఇంత గొప్ప వివాహం చేశారన్నది చాలా మందికి తెలియకపోవచ్చు. ఇంత ఖర్చు చేసి భవిష్యత్తు తరాలు చేయిస్తాయా లేదా అనేది చెప్పలేం. కానీ ప్రపంచంలో అత్యంత ఖర్చుతో కూడుకున్న వివాహం మన భారతదేశంలోనే జరగడం నిజంగా గర్వించదగ్గ విషయమే. తెలుసుకున్నారు కదా, మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం please like, share and subscribe to Hit TV.
Love ఈ అందమైన 4 అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.